హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మంచిగా ఈజీగా సింపుల్గా చేసుకునేటట్టు బ్యాచిలర్స్ అయినా, పెళ్ళి కొత్తగా అయిన వాళ్ళైనా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా చాలా సింపుల్గా చేసే ప్రాసెస్లో చూపిస్తానండి. చాలా చాలా త్వరగా అయిపోతుంది. సో ఎమ్మి ఎమ్మిగా రైస్కైనా చపాతీకైనా చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇష్టంగా తింటారు ఎమ్మి ఎమ్మిగా. సో మనము ఇప్పుడు ఉల్లి పొరక వేసి వేసుకుంటున్నాం అన్నట్టు. ఉల్లి పొరక వేసి చేసుకుంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది అనమాట ఈ కోడిగుడ్ల పులుసు. సో నేను ఎలా చేసినా అనేది ప్రాసెస్లోకి వెళ్దాం మనమైతే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అలా అయితేనే అర్థమవుతుంది. సో నేనైతే మా ఫ్యామిలీకి సరిపడా పద్దెనిమిది ఎగ్గులు తీసుకున్నా అండి. పద్దెనిమిది ఎగ్గులను అయితే మంచిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నా. ఉడకబెట్టి చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా కొంచెం పగిలినట్టయితే ఉడికినట్టు. సో ఇవైతే పక్కన పెట్టుకుందాం, చల్లారినాయి కదా పొట్టు తీసి. సో మనం చింతపండు నానబెట్టేసుకోవాలి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా అండి. కేజీ ఉల్లిపాయలకు పద్దెనిమిది కోడిగుడ్లకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. సో కేజీ ఉల్లిపాయలు అనమాట. ఇవి కూడా చిన్న సైజు ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఏదైనా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ప్రాసెస్ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా సింపుల్గా అయిపోతుంది. అందుకే నేను ముందు ఏమేమి రెడీ చేసుకున్నానో అన్నీ చూపిస్తున్నా మీకు. సో ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. సో ఎగ్స్ కూడా మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాము ఈ విధంగా చాలా సాఫ్ట్గా. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మనం. సో నెక్స్ట్ మనం ఇప్పుడు ఎగ్స్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో ఒక చిటికెడు పసుపు వేసేసుకుందామండి, కలర్ఫుల్గా మంచి టేస్ట్ రావడానికి ఎగ్స్ అనేది. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకుందాము, half teaspoon sorry half teaspoon ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం అది ఆయిల్లో మంచిగా అది వేడైన తర్వాత ఎగ్స్ వేసేసుకోవాలి. ఒక సాఫ్ట్ గరిటెతోని ఈ విధంగా గుడ్లు పగలకుండా నిదానంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. సో మనం ఎట్లా అంటే ఈ ఎగ్స్ అనేది కొంచెం పైన లేయరు మంచిగా కొంచెం క్రిస్పీగా గట్టి పడేదాకా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. సో ఈ ప్రాసెస్లో చేస్తూ మనం మూత పెట్టేసుకుందాము. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలండి. సో మరొకసారి అయితే ఇలా కలుపుకొని ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయినాయండి, గుడ్లు అనేది ఫ్రై అయిపోయినాయి. ఉప్పు కారం పసుపు అనేది చాలా బాగా పట్టుకుంది. సో ఇది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. సో ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని అందులో ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువనే వేసుకుందామండి, ఎందుకంటే కర్రీ ఎక్కువ క్వాంటిటీ కూడా ఉంది కాబట్టి, కేజీ ఆనియన్స్తో చేస్తున్నాం మనం కాబట్టి. సో ఆయిల్ అయితే నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా.
త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత మంచిగా వేడవ్వాలండి ఆయిల్. ఎప్పుడైనా కానీ ఆయిల్ మంచిగా వేడైతేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది పోపులో పోపు వేసుకుంటే. సో ఆయిల్ అంతా మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసేసుకొని అవన్నీ కలర్ మారిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి పెట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఒక్కసారి అయితే మనం అటు ఇటు చిటపట అనేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కరివేపాకు మెంతాకు, ఉల్లాకు చాలా బాగుంటుందండి టేస్టీ పులుసులోకి. సో ఇప్పుడైతే మనం మెంతాకు వేసేసుకున్నాం. సో అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడు కానీ పులుసులోకి ఇలాంటివి వేస్తే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి సపరేట్గా, అలాంటివి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు, ఉల్లి పొరక, అదే ఉల్లాకు అంటే తెలుసు కదండి, మా తెలంగాణలో అయితే ఉల్లాకు అంటారు, కొందరేమో ఉల్లి పొరక అంటారు. సో దాంతో నేను కర్రీ చేస్తున్నా ఈసారి అయితే. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇదంతా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. సో మంచిగా ఫ్రై అయిపోయింది చూసారా. సో ఇప్పుడైతే ఈ టైంలో మనం ఆనియన్స్ వేసేసుకుందాం మొత్తం కంప్లీట్గా. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మంట అనేది పెద్దగా పెట్టుకోవాలండి. మంట మనము మంట పెద్దగా పెట్టుకోవడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా వేడెక్కిపోతాయి మనకి. ఎందుకంటే ఫాస్ట్గా కర్రీ ప్రిపేర్ అవ్వాలంటే అలా కొంచెం మా హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఎప్పుడు ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలో అలా చేసుకుంటూ కుక్ చేసేసుకోవాలి కర్రీని. సో ఎప్పుడైతే మనకు వేడెక్కాలి కాబట్టి ఆనియన్స్ అనేది త్వరగా వేడవ్వాలంటే మనం కొంచెం పెద్దగా పెట్టుకొని కుక్ చేసుకుందాము. కుక్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వేడెక్కిపోయినాయి ఉల్లిపాయలు అయితే. ఒకసారి అయితే కలుపుకుందాం, అడగంటున్నాయా లేదా చూసుకుందాము. సో ఇప్పుడైతే అడగంటలేదు. ఇలా మీడియం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలుపుకుందాము. కలుపుకొని మరొకసారి మూత పెట్టేసుకుందామండి. ఇంకొంచెం మగ్గాలి ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం మగ్గితేనే బాగుంటుంది పులుసు టేస్ట్ అనేది. మరొకసారి అయితే మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత చూడండి ఎలా మగ్గిపోయాయో. ఇంకాస్త మగ్గిపోవాలండి ఉల్లిపాయలు ఎప్పుడు కానీ పులుసులోకి కాస్త ఎక్కువ మగ్గితేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. సో మరొకసారి అయితే మూత పెట్టేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అవ్వడమే కొంచెం టైం పడుతుందండి, తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. సో మరొకసారి మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత చూడండి కర్రీకి ఎలా ఉడకాలో అలా విధంగా మంచిగా ఫ్రై అయిపోయాయి ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. సో ఈ టైంలో మనం హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఎక్కువ పడుతుంది. సో నేనైతే half tablespoon half tablespoon two times వేసాను. వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసుకున్నాము.
అయితే కలుపుకుందాం మొత్తము ఆనియన్స్కి పట్టే విధంగా. ఇలా ఈ టైంలో మనం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం స్టవ్ అనేది పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుందండి, అడుగంటిపోతుంది. సో ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకునే టైం అనమాట. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాం కాసేపు మగ్గే వరకు. చూడండి, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకి చాలా మంచిగా పట్టుకున్నది. మగ్గినవి కూడా మంచి ఉల్లిపాయలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని చాలా బాగా. సో ఈ టైంలో మనం ఉప్పు వేసేసుకుందాము. ఎంత మన క్వాంటిటీకి ఎంత పడుతుందో అంత చూసుకొని వేసేసుకోవాలి. నాకైతే త్రీ టేబుల్ స్పూన్ పట్టిందండి. పులుపు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు అనేది. సో మన తర్వాత మనం చూసుకొని వేసేసుకోవచ్చు. మళ్ళీ త్రీ టేబుల్ స్పూన్లు వేసేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మనం యాడ్ చేసేసుకోవచ్చు. సో కారం కూడా మనం అదేవిధంగా త్రీ టేబుల్ స్పూన్స్ వేసేసుకున్నాను నేనైతే. పులుసు కాబట్టి మనకు ఖచ్చితంగా త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు, త్రీ టేబుల్ స్పూన్ కారం పడుతుంది. సో కారం ఓకే కానీ ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవచ్చండి తర్వాత. సో ఈ టైంలో జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఎప్పుడు ఏ వీడియోలన్నా చెప్తూ ఉంటానండి నేను. పులుసులోకి కంపల్సరీగా వేసుకోవాలి, దాంతోనే చాలా ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఉంటుంది మనకి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఉప్పు కారము జీలకర్ర మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. ఈ టైంలో కూడా మనం లో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి ఏదైనా సరే. సో ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మరొకసారి అయితే మూత పెట్టేసుకుందాము. ఉప్పు కారము జీలకర్ర మెంతుల పౌడరు అందుకు పట్టుకోవాలి కదా ఉల్లిపాయలకి. చూడండి కొంచెం వాటర్ అనేది అయితే రిలీజ్ అవుతుంటుంది గ్రేవీ లాగా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంటుంది కదా. ఈ టైంలో మరొకసారి అయితే కలుపుకుందాము. కలుపుకొని మనం చింతపండు నుంచి రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ఆ రసాన్ని తీసి ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసము మనం కర్రీకి ఎంత అవసరమో అంత పోసేసుకొని మంచిగా కలుపుకొని అయితే మనం పెద్ద మంట పెట్టేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలన్నమాట పులుసు అనేది. సో కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి. సో ఇది మరిగిన తర్వాత మనం ఇందులో ఉల్లి కోడిగుడ్లు వేసుకోవాలి. సారీ చూడండి, కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా చిక్కగా పడే వరకు మనం మరిగించుకోవాలి దీన్ని. ఇంతే అండి, ఇంతే సింపుల్గా చేసుకునే ఈ కర్రీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చిక్కగా మంచిగా కమ్మగా పుల్లగా మీరు కూడా ట్రై చేయండి. సో ఇదండి నా వీడియో ఈరోజుది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Thanks for watching.